మా chekkapalli గ్రామ నివాసి talari suresh కళాకారుడు. తను రీవీ రేడియో టీవీ పాడి ఎన్నో అవార్డులు తెచ్చుకున్నటువంటి తమ్ముడు ఇప్పుడు ఒక జానపదం, ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా తమ్ముని నోట ఒక జానపదం విందాం. అనేక ఉద్యమాల్లో, telangana ఉద్యమాల్లో తనదైన శైలిలో పాటల ద్వారా చైతన్యం చేసినటువంటి తమ్ముడు talari suresh జానపద దినోత్సవం సందర్భంగా ఒక జానపద పాట.
నా పేరు talari suresh, మాది chekkapalli గ్రామం. ఈరోజు జానపద దినోత్సవం సందర్భంగా ఒక చిన్న జానపదం పాడడం జరుగుతుంది. సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ telangana లో, ఆ సిరులుండి సాబులెందుకమ్మా ఈ telangana లో. కరి కరిమినగరు మన కౌల బిడ్డరా, నిలబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేటిగడ్డ మన మెదకు జిల్లరా, మేటిగడ్డ మన మెదకు జిల్లరా.
సిరులు గడ్డ మన మెదకు చిల్లరా, మేటిగడ్డ మన మెదకు చిల్లరా.
సైదాం రాజుల నడ్డి విరిసినాదో గా నిజామాబాదు, కాకతీయుల పుట్టి నిల్లు గదరా మన ఓరు గల్లు.
సిరులున్న పల్లెలున్నాయమ్మా telangana లో, ఆ సిరులుండి
సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ telangana లో, ఆ సిరులుండి సావులెందుకమ్మా ఈ telangana లో. గలగల బానే గోదారుంది కనుల రాని మన సింగరేణిలా వెలుగులు దిల్లే ఎన్టీపీసీరా ఎఫ్సిఐ అండగుందిరా,
ఎఫ్సిఐ అండగుందిరా,
ఎఫ్సిఐ అండగుందిరా, ఎఫ్సిఐ అండగుందిరా.
ఎఫ్సిఐ అండగుందిరా. రాత్రి పగలు తేడా లేదు గదరా మన రామగుండము, telangana కై వెలుగునిచ్చు గదరా మన రామగుండము. నా పల్లెలున్నాయమ్మా ఈ telangana లో, ఆ సిరులుండి సావులెందుకమ్మా ఈ telangana లో.
సిరులున్న పల్లెలున్నాయమ్మా telangana లో, ఆ సిరులున్న సావులెందుకమ్మా ఈ telangana లో.
రాజులు మెచ్చిన రాజధాని రా అందాలొలికే హైదరాబాదు, ఉరుకలు వేసే హుస్సేన్ సాగర్, గోలుకొండ మనసాలి బండరా,
గోలుకొండ మనసాలి బండరా, గోలుకొండ
గోలుకొండ మనసాలి బండరా, గోలుకొండ మనసాలి
గోలుకొండ మనస
మనసాలి బండరా.
బండరా.
చూసువారులకు చూడముచ్చటైన అందాల నగరము, భారీ సంపదకు లోటు లేదు గదరా మన భాగ్యనగరము.
ఆ సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ telangana లో, ఆ సిరులుండి సావులెందుకమ్మా ఈ telangana లో.
సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ telangana లో, ఆ సిరులుండి సావులెందుకమ్మా ఈ telangana లో.